బంగారయ్య శర్మ గారు, మా ప్రీతిపాత్రులైనటువంటి బంగారయ్య శర్మ గారు ఆయన శృంగేరికి వచ్చి ఇలా ఈ సందర్భంలో ఇక్కడ హైదరాబాద్లో ఉన్నప్పుడు ఈ గోశాలకు రావాలి, ఇవాళ రోజున గోశాలకు రావాలి అని ఆయన ప్రార్థించారు. ఆయన యొక్క ప్రార్థన చాలా సమంజసంగానూ ఉండింది, మా మనసుకు సంతోషాన్ని కలిగించింది. విశేషమైనటువంటి గోశాల, అందులోనూ మా పరమపూజ్య గురువర్యులు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క సన్యాస స్వీకారమైన యాభైవ సంవత్సరంలో ప్రారంభమైనటువంటి ఈ గోశాల. ఎందుకంటే ఆ యాభైవ సంవత్సరం మొత్తాన్ని కూడా సువర్ణ భారతి అనేటటువంటి నామంతో, ఎందుకంటే యాభైవ సంవత్సరాన్ని సువర్ణ మహోత్సవం అని ఆచరించడం అనేది వెనకటి నుంచి వచ్చినటువంటి పద్ధతి. కాబట్టి ఆ ప్రకారం సువర్ణ భారతి అనేటటువంటి నామధేయంతో విశేషంగా ఈ సందర్భాన్ని ఆచరించాలి అని అప్పుడు సంకల్పం చేసి ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా చేస్తున్నటువంటి సమయంలోనే ఈ గోశాల అనేది ప్రారంభమై ఉండడం అత్యంత సంతోషకరమైనటువంటి విషయం. ఇటువంటి ఈ గోశాలలో ఇవాళ రోజున ఈ గోపూజను నిర్వహించడం అనేది మా మనస్సుకి అత్యంత సంతోషాన్ని కలిగిస్తూ ఉన్నది. విశేషంగా గోవుల యొక్క సంరక్షణ అనేది అందరూ కూడా తప్పకుండా చేయవలసినటువంటి కార్యం. ఏ సందర్భంలో అయినా చక్కగా గోవుల్ని పూజించాలి. గోవులకు కావలసినటువంటి వ్యవస్థని, ఆహారాది వ్యవస్థని, వీటన్నిటినీ కూడా తప్పకుండా మనం చెయ్యాలి. మన ద్వారా ఎంత వీలవుతుందో తప్పకుండా అందరూ కూడా ఆ పని చెయ్యాలి. సమస్త దేవతా స్వరూప స్వరూపిణి అయిన గోమాత యొక్క అనుగ్రహంతో మనం దేన్నైతే గోవుకి ఇచ్చామో అది ఇంకా రెట్టింపుగా మళ్ళీ ఆ దేవతా అనుగ్రహంతో మనకి లభిస్తుంది. ఏ ఏ దేన్ని మనం ఇచ్చినా కూడా అది ఇంకా అక్షయమై ఇంకా మనకి దాని యొక్క ఫలం అనేది తప్పకుండా లభిస్తుంది అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకు అనంటే ప్రతి ఆస్తికుడు, ప్రతి సజ్జనుడు ఇంకా ఎవరెవరు చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ప్రతి నెల గోవు కోసం ఒక వంద రూపాయలని తీసి పెట్టాలి. అందరికీ తెలుసు, నెలకు ఒక వంద రూపాయలని గోవు సంరక్షణ కోసం తీసి పెట్టడం అంటే అది చాలా అసలు ఒక పెద్ద విషయమే కాదు, చాలా సులభమైనటువంటి విషయం. అంటే ఒక ఏడాదికి అంటే ఒక పన్నెండు వందల రూపాయలు, ఒక ఏడాదికి పన్నెండు వందల రూపాయలని గోవుల సంరక్షణ కోసం అని అందరూ కూడా తీసి పెడితే తద్వారా అదొక పెద్ద నిధిగా తయారవుతుంది. దాని ద్వారా గోవుల యొక్క సంరక్షణ, గోవు కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ చాలా సులభంగా జరుగుతాయి. మా బంగారయ్య శర్మ గారు ఆయనకి పరిపూర్ణంగా నారాయణ స్మరణపూర్వకంగా ఆశీర్వాదాలు చేస్తూ ఉన్నాం. ఇంకా ఇంకా విశేషమైనటువంటి ఈ ధార్మికమైన కార్యాలు ఇంకా ఇంకా విశేషంగా ఆయన ద్వారా జరుగుగాక. మీ అందరి యొక్క సహకారంతో, మీ అందరితో, మీ అందరి యొక్క బలంతో ఇంకా ఇంకా విశేషంగా ఆయన ద్వారా మంచి పనులు జరుగుగాక అని ఈ సందర్భంలో మా యొక్క ఆశీర్వాదాలని తెలియజేస్తూ ఉన్నాం. విశేషంగా ఈ కార్యములన్నింటినీ కూడా అన్నింటిలోనూ రమేష్ గుప్తా గారు ఇంకా ఆయనతో పాటు అందరూ కూడా ఈ కార్యంలో, అలాగే ప్రాంజలి శంకరనారాయణ గారు, ఇంకా చాలామంది ఇలా అందరూ కూడా ఆయనతో పాటు ఉండి ఇటువంటి కార్యాల్లో సహకరిస్తూ ఉన్నారు. మీ అందరికీ కూడా నారాయణ స్మరణపూర్వకమైనటువంటి ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం.